వీడియోను పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే మరలా అదే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేస్తే ఆల్ అని వస్తుంది. దానిపై కూడా క్లిక్ చేయడం మరిచిపోకండి.
జనాభా పెరిగే కొద్దీ ఇళ్ల కోసం చెట్లను నరుకుతున్నారు. ముందు వెనక ఆలోచించకుండా భారీ పరిశ్రమల కోసం అడవులను కొట్టివేస్తున్నారు. ఈ విధంగా చెట్లను కొట్టివేయడం వలన గాలిలో ప్రాణవాయువు తగ్గి చెడు వాయువు ఎక్కువై వాతావరణం చెడిపోతుంది.
మన ఇంటి పెరట్లో చెట్లున్నాయి కదా, మన చుట్టూ మంచి పర్యావరణం
ఉన్న పర్యావరణం బాగుంటుంది.
అన్నయ్య, మన ఊరిలో చింత చెట్లు, వేప చెట్లు మాత్రమే ఉన్నాయి, ఇంకా ఏమేమి ఉంటాయి?
శ్రీను, మన అడవుల్లో ఎన్నో రకాల చెట్లున్నాయి. వాటిలో
ఇస్మాయిల్ నిన్న బడికి రాలేదు కదా, ఈ రోజు వస్తాడు అన్నాడు. అవును, కానీ నేను నేర్చుకున్న గేయం నీకు వచ్చిందా? అది చాలా బాగుంది కాదు. ఆ నాకు వచ్చేసింది, నేను పాడగలను కూడా. అటువైపు చూడు, మన ఇస్మాయిలే కాదు, చేతులు పుస్తక సంచి కింద పెట్టినట్టు ఉన్నాడు. అవును, మనం కూడా అడవులు వెళ్దామా? కానీ బడికి వేలవుతుంది కదా, ఏం చేద్దాం? ఏ ఇస్మాయిల్, మీ చెల్లి ఎందుకు ఏడుస్తుంది? అటువైపు చూడు, వాళ్ళ చెల్లెలు కారు నుంచి రక్తం కారుతుంది. కసిన్ని నీళ్లు ఉన్నాయా? ఓ నా దగ్గర ఉన్నాయి.
ఇటు తిరిగి ఇటు తిరిగి చెప్పాలి.
శ్రీధర్, ఇక్కడ ఏదైనా ఆసుపత్రి తెలుసా నీకు? ఆ నాకు తెలుసు, వృక్షాలు పిలుద్దాం, అందరూ వెళ్దాం. అదిగో అక్కడ అదిగో అక్కడ కూర్చుని డాక్టర్ వాడే.
ఒక ఒక్క
ఏం పర్వాలేదులే, గాయం చిన్నదే, తగ్గిపోతుంది.
Very good.
Start చేయి. చేరా గోపయ్య.
కాదు. వీరభద్రుడి రాజ్యము విజయ డక్క మోగిస్తా, కొత్త కొత్త శాసనాలు ఒక్కొక్కడి కురిపిస్తా, రూలు వెదన నిండి నాళ్ళు రాడి చంది నిలవనిస్తే అడుగో వస్తున్నాడు తగిన చేస్తు చేయిస్తా, చిక్కి ఏలినంతలో సింగమెగిరి చూస్తే తోడేలును తొక్కి పెట్టి కలహారం మొదలు పెట్టే.
చిత్రాలు.
నా చేతితో చేసిన నా చిన్న బొమ్మిదిగో, దీనితో ఆడు నాకెంత సంతోషం, దీనితో ఆడు నాకెంత సంతోషం. నేనంగా ఉన్నాను, నాకెంత సంతోషం.
స్లో చేశారు బాగా పాట, స్పీడ్గా పాడు.
నేనందంగా ఉన్నాను, నాకెంత సంతోషం. చుట్టూ చుట్టూరా నేల తట్టుదా, చుట్టూ చుట్టూరా నేల తట్టుదా, నేనందంగా ఉన్నా, నాకెంత సంతోషం. స్నానం చేయాలి. పూజ చేసి ఉగాది పచ్చడిని నైవేద్యంగా పెట్టాలి. ఉగాది పచ్చడి అంటే ఏమిటి మామయ్య? ఉగాది పచ్చడి అంటే లేత లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, కారం, ఉప్పు కలిపి చేస్తారు. ఎలా చేస్తారు మామయ్య? కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి, శనగపప్పు, గసగసాలు, జీలకర్ర వంటివి కూడా కలుపుతారు. మామయ్య, ఆ పచ్చడిని ఏం చేస్తారు? ఆ పచ్చడిని ఇంట్లో అందరూ తింటారు. ఇరుగు పొరుగు వారికి కూడా పంచుతారు. పచ్చడి ద్వారా మనం ఎందుకు గ్రహిస్తాం? మనం ఈ పచ్చడి ద్వారా చేదు ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుందని మన పెద్దలు చెప్తారు. అర్థమైందా రవి? అర్థమైంది మామయ్య. ఉగాది పచ్చడి అంటే అర్థమైందన్నమాట. ఆ తర్వాత ఏం చేస్తారు మామయ్య? ఆ తర్వాత ఇంట్లో అందరూ పిండి వంటలు తింటారు. మామయ్య, సాయంకాలం గుడిలో ఏముంటుంది? సాయంకాలం గుడిలో పంచాంగ శ్రవణం ఉంటుంది. అంటే ఏమిటి మామయ్య? నువ్వు అలా ప్రశ్నలు అడుగుతున్నావు అంటే చాలా ఉత్సాహంగా వింటున్నావు అన్నమాట. అవును మామయ్య, చాలా బాగా వింటున్నాను. చెప్పవా? అయితే విను. పంచాంగ శ్రవణం అంటే ఆ సంవత్సరంలో వచ్చిన తిథి, వారం మొదలైన వాటిని పరిచయం చేస్తారు. మామయ్య.
ఒక్కరు కూడా కూర్చోవా? ఎవరు వినలేరు.
ఒకసారి మేడం మేడం ఒకసారి సౌండ్ ఎత్తినట్టుగా చేయండి.
ఒకటే గోల. ఈ పిల్లలు భుజాన పడుతున్నారు, వేగలేకపోతున్నారు. పైగా వీళ్ళకి క్షణం కూడా పడదు. ఏమిటమ్మా మా ఇద్దరు గొడవంటున్నావు? మేమిద్దరం ఎప్పుడు కొట్లాడుకున్నావు? నువ్వు అసలు పిల్లలు పెద్దవాళ్ళు మాట్లాడేటప్పుడు మనం మాట్లాడకూడదు. పిల్లలంటే అందరికీ తెలుసులే, మాట్లాడకూడదు, ఏం అనకూడదు. నోరు మూసుకొని చదువుకోవాలి. బోలెడు మార్కులు రావాలి. వాడు ఉండేది ఎలాగో నాకు అర్థం కాదు. చూడమ్మా, అక్కడైనా మాట్లాడితే వెళ్ళి చదువుకో.
మేడం మీరేనా కట్టింది? బాగా కట్టారు చీరలు.
మంచి మంచి మందులు బోలెడున్నాయి కదా, వాడుకోవాలా? ఎన్నో మందులు వాడి చూశాను కానీ తగ్గలేదు. పిల్లలు సెలవులు వచ్చాయి, పుట్టింటి వైపు వచ్చాను. అక్కడ ఆ పల్లెటూరులో నా బావ కుదుటపడింది. మళ్ళీ ఈ ఊరు రాగానే ఆరోగ్యం దెబ్బతినింది. ఆశ్చర్యంగా ఉంది, ఈ ఊరు ఎందుకు ఏమీ లేదు. నేను వచ్చిన జీతంలో పెద్దగా చదువుకోలేదు. ఎందుకు చదువుకోలేదు? మా ఊళ్ళో చిన్న స్కూల్ ఉంది, అక్కడే చదివాను. ఇలాంటి పట్టణాలలో అయితే ఏదో ఒక స్కూల్కి వెళ్ళి చదువుకునేదాన్ని.
మా స్కూల్ టైం అవుతుంది, స్కూల్లో అంటున్నారు, మాతో స్కూల్కి వస్తారా అంటే చెల్లి తమాషగా అంటుందిలే, ఇన్నిటికి మనం సర్దుకోవడం లేదు. ఏరా ఏరా కూడా కాదు, ఆంటీ కూడా స్కూల్కి వస్తే మన పాటలు తెలుస్తాయని.
స్కూల్లో పాఠాలే కాక పాటలు కూడా ఉంటాయా?
అవునంటే చెల్లి తమాషగా అంటుంది, ఇన్నిటికి మనం సర్దుకోవడం లేదు.
ఒక్కటే కాదండి, మా స్కూల్ రోడ్డు కాదు ఆనుకొని ఉంది. రోడ్డు మీద ఏ వాహనం వెళ్ళినా మన క్లాస్ రూమ్ నుంచి వెళ్ళినట్టుగా ఉంది.
మేమైతే ఆ శుభ్రాన్ని బట్టి అది లారీ, బస్సు, ట్రాక్టర్.
ఈ నిర్మాణాన్ని ఎందుకు చేశారంటావు తాతయ్య? భగవంతుడు చేతిలో వేశాము. భగవంతుడు.
వాళ్ళు ఎందుకు రాలేదంటావు? ఎప్పుడు మిరపకాయలు పోయాను. ఏంటబ్బా వాళ్ళు ఎందుకు వెళ్తారు మీరు మీకు? ఏ నిన్న మనం ఏం పాఠం చెప్పుకున్నాం? ఆ ఉపకారం పాఠం ప్రశ్నలు జవాబులు రాయండి.
మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం. ఆటలు ఆడిస్తూ పాటలు పాడిస్తూ చదువులు చక్కగా నేర్పించారు. చిరునవ్వులతో సమయం తెలియక మా కలలకు వెలుగులు నింపారు. మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం. దండన లేక భయమది తెలియక విషయాలెన్నో నేర్పారు. అనునిత్యం ఆడుతూ పాడుతూ మా ఆశలకు ఊపిరి నింపారు. మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం.
పాటలతో మొదలైన ప్రయాణం అక్షర జ్ఞానం పెంపొందిస్తూ పుస్తకాలను చదివే విధముగా తీర్చిదిద్ది మా గురుదైవం. మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా బాన్. పాటలతో మొదలైన ప్రయాణం అక్షర జ్ఞానం పెంపొందిస్తూ పుస్తకాలను చదివే విధముగా తీర్చిదిద్దే మా గురుదైవం. మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే నా దైవం, గారి బోధని మనలో.
మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం. ఆటలు ఆడిస్తూ, పాటలు పాడిస్తూ, చదువులు చక్కగా నేర్పించారు. చిరునవ్వులతో సమయం తెలియక మా కలలకు వెలుగులు నింపారు. మా బడి ఓ తోట, అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, పరిబోధనే మా మార్గం.
దండన లేక భయమది తెలియక విషయాలెన్నో నేర్పారు. అనునిత్యం ఆడుకు పాడుతూ మా ఆశలకు ఊపిరి నింపారు. మా బడి తోట అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం. మా బలి తోట అక్షర వెలుగుల బాట, గురువే మా దైవం, వారి బోధనే మా మార్గం.